CPM Eluru జిల్లా కమిటీ RTC పెట్రోల్ బంక్ అవినీతి వ్యవహారంపై పూర్తి స్థాయి విచారణ జరిపి దోషులకు కఠిన శిక్షలు విధించాలని డిమాండ్ చేసింది. జిల్లా కార్యదర్శి ఏ రవి ప్రకారం భారీ మొత్తంలో అవినీతి జరిగిందనే ఆరోపణలపై విచారణను కప్పిపుచ్చి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిర్దోషులైన ఉద్యోగులపై సస్పెన్షన్ వేటు వేయడం అన్యాయమని ఆయన విమర్శించి అసలు సూత్రధారులను గుర్తించి శిక్షించాలని, తప్పు చేసిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరారు. జంగారెడ్డిగూడెం వసతి గృహంలో విద్యార్థిని ఆత్మహత్యపై విచారణ జరిపి దోషులను శిక్షించాలన్నారు.
పెట్టారు. మేము ఈ తప్పు చేయలేదు, ఈ తప్పుతో మాకు సంబంధం లేదు అని చెప్పినట్టు అవినీతిలో దోషుల్ని రక్షించేందుకు, నిర్దోషుల్ని కఠినంగా శిక్షించేందుకు ఆర్టీసీ అధికారులు తెరతీశారు. దీంట్లో ఎవరైతే అవినీతి చేశారో వాళ్ళతో డబ్బులు కట్టించుకుని వాళ్ళ తప్పేమీ లేదన్నట్టు పక్కన పెట్టారు. మేము ఈ తప్పు చేయలేదు, ఈ తప్పుతో మాకు సంబంధం లేదు అని చెప్పినటువంటి అలా గట్టిగా నిలబడ్డ ఉద్యోగస్తులు మాత్రం నలుగురిని సస్పెన్షన్ వేటు వేశారు. అంటే అవినీతి చేసుకున్నా పర్వాలేదు, కానీ డబ్బులు తిరిగి కట్టేస్తే వాళ్ళు నిర్దోషులు అయిపోతారు. అవినీతి చేయలేదని చెప్పి వాళ్ళు డబ్బులు కట్టాల్సిందని వాళ్ళు ఒత్తిడి చేస్తే మేము డబ్బులు కట్టమని చెప్తే వాళ్ళు దోషులు అవుతారనేటువంటి ఒక కొత్త పద్ధతికి ఆర్టీసీ డిపార్ట్మెంటు తెరదీసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇందులో ప్రత్యేకించి ఎస్డబ్ల్యూఎఫ్ రాష్ట్ర నాయకులు సుందరయ్య గారిని ప్రత్యేకించి కేంద్రీకరించి ఆయన ఏదైనా పనిష్మెంట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఆయనతో తీసుకోవడంతో పాటు ఈ సమస్యతో మాకు సంబంధం లేదు, తప్పు మేము చేయలేదని చెప్పిన మరో ముగ్గురు ఉద్యోగస్తుల మీద కూడా ఈ రకంగా వేటు వేయడం ఆర్టీసీ అధికారులు అసలు దోషుల్ని దాచిపెట్టడం కోసం, వాళ్ళని రక్షించడం కోసమే ఇలాంటి తప్పుడు చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి ఇది ప్రజలందరికీ అర్థమవుతోంది. ఎక్కడైనా ఆర్టీసీ అధికారులు ఇలాంటి తప్పుడు పద్ధతులను విడనాడి ఈ ఆర్టీసీ పెట్రోల్ బంకులో జరిగిన అవినీతిలో అసలు దోషులు ఎవరు, ఆ దోషులకి సూత్రధారులు ఎవరు, వాళ్ళని గుర్తించి కఠినంగా శిక్షించాలి. నిర్దోషులైనటువంటి నలుగురు ఉద్యోగస్తుల మీద కూడా తక్షణం సస్పెన్షన్ వేటు ఎత్తివేయాలని చెప్పేసి CPM పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికులు.